ఏ కృష్ణానగరే మామా, కృష్ణానగరే మామా, లైఫ్ అంతా సినిమా మామా, సినిమానే లైఫ్ రా మామా అని చెప్పేసి రంగుల ప్రపంచం సినిమా కాదు, కార్మికుల కష్టాలు కన్నీళ్లు తెలవాలంటే గీ కృష్ణానగర్కి వస్తే అర్థమవుతుంది. ఆ రంగుల ప్రపంచం వెనుక ఉన్న చీకటి కోణాలు అర్థమవుతాయి. అట్లాగే నవీన్ యాదవ్ గురించి ముఖ్యమంత్రి యూట్యూబర్లో మీడియాలో కాదు, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లోకి వస్తే శ్రీశైలం యాదవ్ మీద ఉన్న రౌడీ షీటర్ కేసుతో సహా వాళ్ళ కుటుంబం నవీన్ తో సహా ఎన్ని కేసులున్నాయో తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఇదే జూబ్లీ హిల్స్ లా గోపీనాథ్ గురించి తెలవాలంటే అభివృద్ధి శిలా ఫలకాల మీద ఆయన పేరు కనిపిస్తుంది. మిత్రులారా, ఎందుకు గోపీనాథ్ గురించి చెప్తున్నా అంటే, గోపీనాథ్ గారు చనిపోయి వాళ్ళ భార్య ఇలా ఎలక్షన్లో యుద్ధం చేస్తుంటే ఒక మహిళ అని చూడకుండా, వాళ్ళ బిడ్డలని చూడకుండా పసిపిల్లల మీద అక్రమ కేసులు పెట్టిస్తున్న ఈ ప్రభుత్వం గురించి ఖచ్చితంగా నిలదీస్తా.